ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 9వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక స్త్రీ వల్ల, ఒక పురుషుడి వల్ల మీ జీవితంలో ఒక కీలక మలుపు అయితే తిరగబోతుంది. ఇక దానివల్ల ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్కరి సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి కొన్ని ప్రత్యేకమైన గణాలు, యోగాలు మరియు సవాళ్ళు ఉంటాయి. కొన్ని రాశుల వారికి అపారమైన ధనయోగం ఉంటే మరికొంతమందికి అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు అయితే లభిస్తాయి. కొన్ని రాశి వారి జాతకంలో ఒక విచిత్రమైన కానీ అత్యంత తీవ్రమైన సమస్య అయితే పోచి ఉంటుంది. అదే వీరి జీవితంలో చాలా సమస్యలు, కష్టాలు అయితే వీరు జీవితంలో అయితే చాలా అయితే ఎదుర్కొనేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి వ్యక్తిగతంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారు అయితే సాధారణంగా చాలా శక్తివంతులు, ధైర్యవంతులు మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వారి మనసులో ఏది దాచుకోలేరు, కల్మషం అనేది ఉండదు. ఏది అనిపిస్తే అదే నిర్మోహమాటంగా ముఖం మీదే చెప్పేస్తూ ఉంటారు. వారి దృష్టిలో ఇది నిజాయితీ, స్పష్టత, కానీ ఎదుటి వారికి ఇది అహంకారం, అవమానకరంగా మరియు కఠినంగా అయితే అనిపించవచ్చు. ఉదాహరణ, ఒక కుటుంబం వేడుకలలో అందరూ కలిసి ఉన్నప్పుడు ఈ రాశికి చెందిన వ్యక్తి తమ బంధువు వేసుకున్న బట్టల గురించి కానీ, వారు తీసుకున్న ఒక నిర్ణయం గురించి కానీ, ఇదేం బాగలేదు, నువ్వు అలా చేసి ఉండవలసింది కాదు అని అందరి ముందు అనేయొచ్చు.
కానీ ఆ మాట అనేటప్పుడు వారి ఉద్దేశం చెడు కాకపోవచ్చు, కేవలం తమ అభిప్రాయాన్ని చెప్పాలనే తపన మాత్రమే ఉండవచ్చు. ఆ తర్వాత ఒక 10 నిమిషాలకే వారు ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి ఏమీ జరిగినట్లుగా అవతల వ్యక్తితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మాటలు తూటాలకు గాయపడిన అవతల వ్యక్తికి మనసు మాత్రం అంత తేలిక దాన్ని మర్చిపోలేరు. అందరి ముందు తనను తక్కువ చేశారనే భావన, అవమాన భారం వారి గుండెలో ఒక మూలంగా గుచ్చుకుంటూ ఉంటుంది. అది పైకి కనిపించక ఒక గాయంగా మారి నెమ్మదిగా పరగ రూపంగా చెందుతూ ఉంటుంది. ఆ క్షణం నుండి వారు పైకి నవ్వుతూ ఎప్పటికిలాగా స్నేహంగా మెలిగినప్పటికీ కూడా లోపల మాత్రం సరైన సమయం కోసం, ప్రతీకారం తీర్చుకునే అవకాశం కోసం ఎదురుచూసే రహస్య శత్రువులు కూడా ఉంటారు. అంటే ఆ రహస్య శత్రువులు అత్యంత ప్రమాదకరమైన వారు. ఎందుకంటే బయట శత్రువులు పోరాటానికి మనకు ఒక ప్రణాళిక ఉంటుంది, వారి బలాల అంచనా వేయగలం. కానీ మనతోనే ఉంటూ మన మంచిని కోరుకుంటూ నటిస్తూ ఆ గుప్త శత్రువులను గుర్తించడం బ్రహ్మదేవుడికి కూడా కష్టమే. వారి మీ బలాలు, బలహీనతలు, మీ కుటుంబ రహస్యాలు, మీ ఆర్థిక పరిస్థితి, మీ వ్యాపారం ఇలా అన్నీ కూడా వారికి తెలిసి ఉంటాయి. కాబట్టి మీరు జీవితంలో అందరినీ గుడ్డిగా నమ్మడం ఇలా అయితే చేస్తూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల మన జీవితంలో చాలామంది శత్రువులు అనేది కూడా ఉంటారు. అలాగే మీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల శత్రువులు అనేది చాలా కూడా ఉంటారు మీ యొక్క జీవితంలో అని చెప్పుకోవచ్చు. కనుక ఇలా మీ జీవితంలో సమస్యలు అనేవి చాలా ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరి నమ్మాలి, ఎంతవరకు నమ్మాలి అనేది మీరు పూర్తిగా అవగాహనతో అయితే ఉండాలి. లేకపోతే కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి ఒక గుణం అంటే వేరే వాళ్ళని చూడని దిశ కూడా వీరు చూడగలుగుతారు. ఇదే సమయంలో వీరికి ఉండేటువంటి లోపం కూడా వారు భావోద్వేగాల నుండి దూరంగా ఉండటానికైతే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అదే పాఠంగా నేర్చబోతున్నారు. మీ జీవితంలో కేవలం ఆలోచన కాదు మిత్రమా, అనుభవం కూడా చాలా కూడా అవసరం. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో ఒక స్త్రీ ఒక పురుషుడు వల్ల అయితే వీరికి కలిగేటువంటి లాభ నష్టాలు, కలిగేటువంటి ఏ విధమైనటువంటి నష్టాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశి వారికి బయటికి ప్రశాంతంగా అయితే కనిపిస్తారు, కానీ లోపల తుఫాన్ లాగా ఆలోచిస్తారు. అందులో మొదటి వ్యక్తి వీరికి ఆలోచనలు కదిలించేటువంటి ఒక స్త్రీ ఒక పురుషుడు పరిచయంగా నిలబడుతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో బాహ్యంగా సాధారణంగా కనిపిస్తాడు, కానీ ఆయన మాటంలో ఒక దైవ సంకేతం దాగి ఉంది. మీరు మానసిక స్తంభంగా ఉన్నటువంటి ఒక సమయం ఆయన మీకు ఒక ప్రశ్న అడుగుతాడు, ఒక సూచన ఇస్తారు, లేదా మీ యొక్క వారు ఇచ్చేటువంటి సూచన కానీ ఆ ప్రశ్న కానీ మీ మనసులో ఒక పెద్ద తుఫాన్ అయితే లేపుతూ ఉంటుంది.
ఇక వారి వల్ల మీ జీవితంలో చాలా వాయిదా వేసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి స్థితిలోకి అయితే వస్తాయి. వారు మీతో మీలో నిద్రలో ఉన్నటువంటి ప్రతిభను మేల్కొలుపుతూ ఉంటారు అనటానికి ఇదొక ప్రత్యేకమైనటువంటి సూచన అని చెప్పుకోవచ్చు. ఇక అది ఎలాగంటే ఉదాహరణకి అయితే సరే, మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారనుకోండి, లేదా ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నారనుకోండి, బిజినెస్లో ఏదో ఒక పని, ప్రాజెక్ట్ లేదా జీవిత మార్గం మీరు వదిలేశారనుకోండి, వారు మాటల వలత వేరే వ్యక్తి మాటల వల్ల మళ్ళీ మీరు ఆ జీవి దారిలోకి అయితే ఆ యొక్క అడుగులోకి మీ యొక్క ఆలోచనకైతే వెళ్తారు. ఆ వ్యక్తి ద్వారా మీరు ఊహించని విధంగా ఒక మంచి మార్గంలోకి అయితే నిలబెట్టుకుంటారు. ఆ వ్యక్తి గురుగ్రహం ప్రభావం కలిగిన వారే ఉంటారు మరియు జ్ఞాన రూపంలో మీకు మార్పు తీసుకువస్తూ ఉంటారు. అది పూర్తిగా ఒక మంచి మార్పు కూడా అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక రెండో వ్యక్తి పరీక్ష పెట్టేటువంటి వ్యక్తి అయితే కనబడుతున్నారు. అతను కూడా ఒక స్త్రీ, ఒక పురుషుడు. అయితే మరి ఇతను ఈ జీవితంలోకి పోటీ రూపంలో అయితే వస్తాడు. అనగా వారి ప్రవర్తన అలాగే మీరు మిమ్మల్ని తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇస్తుంది. అంటే ఇప్పటిదాకా ఏదంటే నేను ఏది చేసినా కరెక్ట్, నేను ఏం చేసినా ముందుకు వెళ్తే ఏదైనా చేయగలను, ఎట్లయినా వెళ్ళగలను, ఎలాగైనా తీర్చగలను, ఎలాగైనా ఉండగలను నువ్వు ఆలోచిస్తూ ఉంటావు కదా, అలాంటి వ్యక్తులు ఈరోజు మీకు ఇది సహోద్యోగ రూపంలో కానీ, స్నేహితుల రూపంలో కానీ, లేదా బంధువర్గం రూపంలో కానీ ఉండవచ్చు. వారు మీ మీద ముందు సవాళ్ళు విసురుతూ ఉంటారు. మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నాయా అని కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక ఈ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి బలాన్ని మీరు గుర్తిస్తారు. ఇక మీరు సహాయంతో సమతుల్యంతో ఎదుర్కొంటే ఇది ఎదుగుదలకు ప్రారంభమైనటువంటి ఒక బిందువు లాంటిది. కానీ మీరు కోపంతో స్పందిస్తే మాత్రం ఆ మార్పులకు అడ్డంగా అయితే మారుతాయి. ఇది జ్యోతిష్య శాస్త్రం చెప్పినటువంటి రహస్యం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇలా ఊహించినటువంటి ఒక స్త్రీ పరిచయం కూడా మరి ఆమె మీ జీవితంలోకి ఏ విధమైనటువంటి మార్పులు, మరి కీలకమైన మార్పు అంటే ఇది మంచిగానా చెడుగానా అంటే మరి నాకు తెలిసి మీకు ఒక కీలకమైనటువంటి మలుపులు అయితే ఒక చెడు రూపంలో పరిచయమైనటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా అయితే కనబడుతున్నాయి. ఇక ఆ స్త్రీ మీ జీవితంలో సదేశధనంగా నిలబడుతుంది. ఆమె రూపం మీకు పూర్తిగా ఆమె మాటలు కానీ ఆలోచన కానీ మిమ్మల్ని ఆకర్షించేట్లుగా చేస్తూ ఉంటాయి. మిమ్మల్ని మత్తులోకి దిప్పి మిమ్మల్ని మాయలోకి తోసేసి మిమ్మల్ని పూర్తిగా దైవ చింతన, దైవ ఆలోచన, ఇలా దైవ మార్గాలు లేకుండా మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆ స్త్రీ మీలో భావోద్వేగతకు తీసుకొస్తుంది. మీరు చాలా కాలంగా మానసికంగా మర్చిపోయినటువంటి పనులు గుర్తు చేసి మూగబోయిన చోట ఆ స్త్రీ వల్ల మళ్ళీ జీవితంలో ఎక్కడైతే సరిపోయింది, అయిపోయింది, ఆ పని వల్ల మనకు ఎటువంటి ఇక పూర్తిగా అయిపోయింది అన్నది కూడా మరలా లేపి మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించి మళ్ళీ మీ జీవితంలోకి తీసుకేటువంటి అవకాశాలు కూడా బలంగా అయితే కనిపిస్తున్నాయి. మిత్రమా మాట్లాడిన తర్వాత మీలో ఒక మానసిక ఒత్తిడి అయితే అస్పష్టత అనేది అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ఇలా వీరి జీవితంలోకి అయితే ఒక స్త్రీ వల్ల, ఒక పురుషుడి వల్ల ఎలాంటి సంఘటనలు అయితే చోటు అయితే చూసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ 9వ తేదీన మంగళవారం రోజున వీరికి జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.